ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున గడప గడప తీసుకెళ్తారు. సంక్షేమం అంటే ప్రతి ఇంటికి తీసుకెళ్ళి డబ్బులు ఇచ్చి ప్రజలను సోమరపోతులు చేయడం కాదు. రోడ్లు ఎక్కడ ఉన్నాయి? అభివృద్ధి అంటే రోడ్లు లేకపోవటం, గ్రామీణ ప్రాంతాల్లో అన్నీ దెబ్బతిని ఉండటం, అది అభివృద్ధి. వీళ్ళని సోమరపోతులుగా తయారు చేయటం అభివృద్ధి. ఈ రెండింటిని ఎలా చూడవచ్చు?
కాసేపు మీ మాటల్లోకి వెళ్దాం, లేదా చంద్రబాబు నాయుడు గారి మాటల్లోకి వెళ్దాం. ఆయన చెప్పినటువంటి మాటలే ఈ అమ్మఒడి ఏమిటి, చేయూతలు ఏంటి, ఆసరాలు ఏంటి, ఇవన్నీ ఇవ్వటం, సోమరిపోతులు తయారు చేయటం, ఇదంతా తప్పు, దీనివల్ల ఇది అంతా కూడా శ్రీలంక అయిపోతుంది, నాశనం అయిపోతుంది అని రకరకాలుగా మాట్లాడారు. మరి అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మేనిఫెస్టోలో అమ్మఒడి ఒకళ్ళు కాదు నేను ఇద్దరికి ఇస్తాను, ఇంకా ఒప్పుకుంటే ఇంకోటి కూడా కరెంట్ వాళ్ళు కూడా ఇస్తానంటే అది ఏమిటి, దేనికి సంకేతం ఇస్తుంది, దేని గురించి మీరు అడుగుతూ ఉన్నారు, ఎవరి మాట బేస్ చేసుకొని మీరు అడుగుతారు, అది ఒకసారి ఆలోచించుకోవాలి మనం. అంటే వాళ్ళు చేయలేకపోయాం అనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పకడ్బందీగా కోవిడ్ లాంటి సిచ్యువేషన్ కూడా ఫేస్ చేసి ఒక 2 ఏళ్ళు ఎకానమీ మీద దాని ప్రభావం ఉన్న ప్రజల పర్చేసింగ్ కెపాసిటీ తగ్గనీయకుండా అమర్త్య సేన్ లాంటి వాళ్ళు, ఆర్థికవేత్తలు, నోబెల్ గ్రహీతలు వాళ్ళు చెప్పినటువంటి ప్రయోగాలన్నీ కూడా ఈరోజు ప్రాక్టికల్గా మనం చేస్తూ వాళ్ళ పర్చేసింగ్ కెపాసిటీని అట్లా ఇంటాక్ట్గా ఉంచుతూ ఎకానమీని నిలబెడుతూ వాళ్ళ రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి చెందుతోంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో అసలు మాట్లాడటానికి లేదు. వాళ్ళు కూడా యూటర్న్ తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారి బాటలోకి వచ్చారు. వచ్చి ఈరోజు మేము అది చేస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేస్తే మేము కొంచెం చేస్తాం అని చెప్పేటువంటి పరిస్థితి వచ్చాక ఇంకా ఇందాక మీరు అడిగిన ప్రశ్న అసలు అదే విలువ లేకుండా అయిపోయింది. నేనేం చెప్తా ఉన్నాను, ఈరోజు మేము క్షేత్రం మీరు గ్రామ స్థాయికి వెళ్తే ఏ గ్రామంలోకి వెళ్ళినా దాదాపు 45-50 లక్షల రూపాయలతో కట్టిన గ్రామ సచివాలయం మిమ్మల్ని పలకరిస్తుంది. 10-12 మంది ఉద్యోగాలు పనిచేస్తూ చలాకీగా కనబడేటువంటి ఉద్యోగస్తులు, వెల్ఫేర్ అసిస్టెంట్లను, ఇంజనీరింగ్ అసిస్టెంట్లను, సర్వేయర్లను, విఆర్ఓను ఇంతమంది మీకు పలకరిస్తారు. ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పనుల్ని చేపట్టడానికి సచివాలయం వాలంటీర్ లేక ఇప్పటి నాడు నేడు ఇన్ని రకాలుగా డెవలప్ జరుగుతూ ఉంటే ఏదో 4 రోడ్లు చూపించి ఆ రోడ్డు ఏదో లేకపోతే అంతా ఆగిపోయినట్టుగా ఆ రోడ్డే నిజమైనటువంటి అభివృద్ధి అన్నట్టు చెప్తాను. వాళ్ళ మా ప్రయారిటీ వేరు, చంద్రబాబు నాయుడు గారి ప్రయారిటీ వేరు. చంద్రబాబు నాయుడు గారు ఓ పెద్ద బిల్డింగ్ కట్టి నేను కాబట్టి కట్టని చెప్పి బడాయి చెప్పుకునేటువంటి, ఎక్కడో ఒక బిల్డింగ్ కట్టి చెప్పేటువంటి బడాయి ఆయన చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ గ్రామాన్ని కట్టారు బిల్డింగ్. ఇవి మేము చూపిస్తాం, ఇది మేము అభివృద్ధిని, మేము మా నిర్వచనం ఇది అని చెప్తున్నాం. అటువంటి అభివృద్ధి చేసిన తర్వాత ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని చేసిన తర్వాత ఈరోజు మేజర్ ఎకానమీ మనం అగ్రికల్చర్ బేస్డ్ ఎకానమీ. వ్యవసాయం అంతా గ్రామస్థాయిలో జరుగుతూ ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి వ్యక్తికి ఆ పని చేసుకుని వస్తే కానీ గడవనటువంటి వ్యక్తికి అదే గ్రామంలో అన్ని రకాలుగాను సదుపాయాలు ఏర్పాటు చేసేదానికి ప్రయత్నిస్తాం. అంతేగాని ఏదో మహానగరం సృష్టిస్తాం, ఆ మహానగరంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతాం, దానికోసం ఆర్కిటెక్ట్లను సింగపూర్ తెస్తాం, ఇవన్నీ కూడా ఊరికి కాలక్షేప మాటలు. దానివల్ల జరిగేది ఏం లేదు. జరిగితే ఒకరోజు వస్తుంది, ఆ రోజు వచ్చేదాకా వెయిట్ చేయాలి. 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా ఉంటాయని అనుమతిచ్చి నిదానంగా నిర్మాణం చేసుకోమని చెప్తే రాత్రి రాత్రి పరుగుతుకుంటూ వచ్చి అమరావతిలో ఒక్క బిల్డింగ్ కూడా శాశ్వత కట్టలేకుండా అన్నీ తాత్కాలికం తాత్కాలికం ఉంటూ సమయాన్ని డబ్బుని వృధా చేసి ఈరోజు అసలు ఏ ముఖం పెట్టుకొని మేము అభివృద్ధి చేయగలుగుతాం అని చెప్పేటువంటి మాట మాట్లాడగలుగుతాం. 400 ఏళ్ళ చరిత్ర కలిగిన హైదరాబాద్ నేనే కట్టానంటే వాళ్ళకున్నటువంటి ఛానల్లో బడాయి చెప్పుకోవచ్చు, వాళ్ళకున్నటువంటి కులబలంతో మాట్లాడుకోవచ్చేమో తప్పించి దానివల్ల ఏం ప్రయోజనం ఉండదు. ప్రజల్ని ఒకసారి రెండుసార్లు మోసం చేయగలుగుతాం, ప్రతిసారి మోసం చేయలేం. అటువంటి పరిస్థితిలో వాళ్ళు చంద్రబాబు నాయుడు ఉన్నారు. చంద్రబాబు నాయుడు శకం అయిపోయింది, చంద్రబాబు నాయుడు శకం అయిపోయింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కొత్త తరానికి ఆయన ప్రతినిధిగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బ్రహ్మాండంగా కొనసాగుతుంది, ఇంకా ఉత్తేజభరితంగా, ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఇవాళ సుమారుగా చంద్రబాబు నాయుడు గారి సమయంలో వచ్చిన పెట్టుబడులు చూస్తే 28,000 కోట్లు లేవు 5 సంవత్సరాల్లో. మరి 4 సమ్మిట్లు పెట్టి 20 లక్షల కోట్ల పైన వస్తున్న ఇన్వెస్ట్మెంట్స్ అన్నటువంటి ఒక ఇన్వెస్ట్మెంట్ లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సమయంలో ఇప్పటికే 1,14,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తాయి. ఆ అభివృద్ధి కాదని అడుగుతా ఉన్నాం. ఇన్ని పోర్ట్లు కడతా ఉన్నాం, ఆ పోర్టులో పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. 14 మెడికల్ కాలేజీలు కడుతున్నాం, ఆ మెడికల్ కాలేజీ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ కళ్ళకి కనబడట్లేదు. ఏదో నానుడిగా మాట వరిసి అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటే లేదేమో మనకు తెలియదు కదా, మన ఊళ్ళో బాగానే ఉంది కానీ పక్కన ఊళ్ళో ఏమన్నా లేదు అని అనుకుంటారని వాళ్ళ ఆశ. అంతే తప్పించి ఎక్కడికక్కడే ప్రతి గ్రామంలో పలకరించేటువంటి ఈ అభివృద్ధిని వాళ్ళ కాదనగలమా? ఒకసారి ఆలోచించి.